కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన తల్లి సవిత అయితే మర్యాదలు చేయాల్సిన అల్లుడితో పెళ్లి చేసుకోవాలి అనుకుంటే అందరి సమక్షంలో పెళ్లి చేసి అత్తారింటికి పంపిన బిడ్డ ఇంటికే తల్లి సవితిగా వెళ్తే పచ్చని సంసారంలో నిప్పులు పోసేది తల్లి అయితే నిప్పులు చెరిపి చల్లని జీవితాన్ని అందించాల్సిన తల్లే కిరాతకంగా మారితే ఊహించుకోవటం కూడా కష్టంగా ఉంది కదా. కానీ ఓ తల్లి దీన్నే నిజం చేసింది. ఇంతకీ ఏం జరిగిందంటే let's watch the story.
నిండు నూరేళ్లు పిల్లాపాపలతో సంతోషంగా ఉండు అని దీవించాల్సిన కన్న తల్లే బిడ్డను చంపేసింది. tirupati జిల్లా కేవీబీపురంలో జరిగింది ఈ దారుణం. అల్లుడి మీద ఉన్న మోసుతో బిడ్డను చంపేసింది. బిడ్డకు సవతిపోరు తీసుకొస్తే గొడవ పెట్టి మరీ బిడ్డ జీవితాన్ని చక్కదిద్దుతారు. కాని ఆ బిడ్డ జీవితంలో తల్లే సవితిగా మారింది. ఏకంగా అల్లుడి కోసం బిడ్డనే చంపేసింది. ఐదు నెలల క్రితం పద్దెనిమిది సంవత్సరాల వ్యక్తితో పదిహేను సంవత్సరాల తన బిడ్డను ఇచ్చి పెళ్లి చేసింది ఆ కుటుంబం. వారిది లవ్ మ్యారేజ్. భర్త చనిపోవడంతో బిడ్డ కుటుంబంతోనే ఉంటోంది ఆ తల్లి. ఇందులో భాగంగానే అల్లుడితో చనువెక్కువైంది. ఈ చనువు అక్రమ సంబంధానికి దారితీసింది. పద్దెనిమిది సంవత్సరాల అల్లుడితో నలభై సంవత్సరాల అత్త అక్రమ సంబంధం పెట్టుకుంది. అంతేకాదు, బిడ్డ చూస్తూ ఉండగానే అల్లుడితో తాళి కట్టించుకోవడానికి రెడీ అయింది. ఇదంతా చూస్తున్న కూతురు వద్దని వారించింది. వారికి అడ్డుపడింది. అంతే, కోపంతో తల్లి భర్త ఇద్దరూ కలిసి దాడి చేసి పక్కనే ఉన్న రోకలి బండతో తలమీద వాదారు. బాలిక అరుపులు వేయడంతో స్థానికులొచ్చి దేహశుద్ధి చేశారు. అనంతరం పోలీసులకప్పగించారు.
బంగారే సార్. ఆ అబ్బాయి పేరు Charan, Kasturipuram colony, S T colony sir. ఆ అబ్బాయి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నా బాగా చూసుకుంటా అది ఇది అనేసి ఈ అమ్మాయిని చేసుకున్న సాకులో వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మతో ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఇలా చేశారు సార్. ఆ అమ్మాయిని ఈ అమ్మాయి చూసిన తర్వాత ఈ అమ్మాయి అడిగేలాగా ఇద్దరిని కొట్టాడు సార్. కొట్టింది కాకుండా మధ్యలో మా వైఫ్ పోతే మా వైఫ్ని కూడా రోకలి బండి ఎత్తుకొని కొట్టేసినాడు, చేయి ఇరిగిపోయేట్టుగా. ఆమె నిన్న ఏసాపురం పోయేసి నైట్ ఎనిమిది గంటలకు వచ్చింది సార్ ఇంటికి. ఇక్కడే ఉంది సార్ కాళహస్తిలో. దెబ్బ రెండు దెబ్బలు కొట్టారు సార్ నేను కూడా.
బాధొస్తే పుట్టిల్లే దారవుతుంది, తల్లి ఒడి ఉపశమనమవుతుంది. కాని దీనికి పూర్తి భిన్నంగా నడుచుకుంది ఆ తల్లి. తన సుఖం సంతోషం కోసం బిడ్డ జీవితం గురించి ఒక్కసారి కూడా ఆలోచించలేదు. మాస్టర్ ప్లాన్ వేసి కూతురు జీవితాన్ని నాశనం చేసింది. ఏకంగా చంపడానికి కూడా రెడీ అయింది ఆ కసాయి తల్లి. పిల్లలు జాగ్రత్త.